Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. విశాఖ డ్రగ్స్ కేసులో YCP కీలక నేత. ఇప్పుడు ఈ వార్తే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నది. అసలు YCP నేతలు ఉన్నారా లేకపోతే ఎవరు ఉండి ఉంటారు? ఇప్పుడు విశాఖ డ్రగ్స్ కేసు ఇది చాలా సంచలనంగా మారింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాదు, దేశవ్యాప్తంగా. ఎందుకు అంటే అక్కడ లభించినది కొంత క్వాంటిటీ కాదండి, 25,000 కిలోలు. అయితే ఇప్పుడు దీని వెనకాల YCP నేత ఉండారు అని చెప్పేసి వార్తలు ఎందుకు వస్తున్నాయి? అధికారంలో ఉన్నది ఎవరు? YCP వాళ్ళు. కానీ YCP వాళ్ళు చెబుతున్నది ఏంటి? దాని పేరు మీద ఏదో చౌదరి అని ఉందని చెప్పేసి, చౌదరి అని పేరుంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళే అని ముద్ర చేస్తారా? అట్లాగంటే YCPలో చౌదరి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, అంటే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎవరూ లేరా? ఇది పార్టీల పరంగా తీసుకోవాల్సిన అంశం ఏమీ కాదు. ఒకవేళ అధికార YCP వాళ్ళు అంటున్నట్లుగానే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తే ఉన్నారనుకున్నాం, ఏమైనా అవకాశం ఉంటుందా? అధికారంలో YCP ఉందన్న సంగతి తెలుసు కదా. తెలిసి తెలిసి ఎన్నికల సమయం దగ్గర పడుతున్న తరుణంలో ఏ విధంగా తీసుకొస్తారు వాళ్ళు అంత డేర్ చేసి? పోనీ ఏమైనా అధికారంలో ఉన్నారా? లేరు. పైగా ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, మనం గనక గత కొన్ని సంవత్సరాలుగా అంటే YCP అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చూస్తుంటే తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో అంత డేరుగా ఎవరైనా సరే YCPని విమర్శించడం కానీ ఏదైనా కానీ చేయగలుగుతున్నారా? లేదా ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే ఇక్కడ YCP నాయకులే తెలుగుదేశం పార్టీ వాళ్ళపైన కానీ లేదా జన సైనికులపైన కానీ దాడికి పాల్పడినప్పుడు వీళ్ళు ఏదైనా కేసు పెడతానికి వెళ్తే తిరిగి వాళ్ళపైనే కేసులు బనాయిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే కదా. ఎన్నో ఘటనలు ఉన్నాయి దాని గురించి చెప్పాలి అంటే. సో ఈ విధంగా జరుగుతుంటే వాళ్ళపైనే దాడి చేసి వాళ్ళ మీదే కేసులు బనాయిస్తూ ఉంటుంటే ఏది చిన్న చిన్న మాటలకి అల్లర్లకే. మరి ఈ విధంగా 25,000 కిలోల డ్రగ్స్ విషయంలో వాళ్ళు అంత డేరుగా ఏ విధంగా ఆంధ్రప్రదేశ్కి తీసుకొస్తారని ఆలోచన చేసుకొస్తారు? మరి ఆ విధంగా ఆలోచన లేకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తారంటారా? మరి ఇక్కడ YCP వాళ్ళు ఏం చేస్తున్నట్లు అంటే అధికారంలో ఉన్నారు, పైగా రాష్ట్ర పోలీస్ శాఖ వారు ఏమైనా పట్టుకున్నారా? అవేం పట్టుకోలేదు కదా. ఇది ఎవరు పట్టుకున్నారు? ఇంటర్పోల్ వారు సిబిఐకి ఇన్ఫర్మేషన్ ఇస్తే సిబిఐ వాళ్ళు చాలా సీక్రెట్గా ఆ ఆపరేషన్ నిర్వహించి పట్టుకున్నది ఇది. మరి ఇక్కడ రాష్ట్ర పోలీస్ శాఖ ఎక్కడ కూడా వ్యవహరించలేదు కదా. మరి సిబిఐ వాళ్ళే ఈ విధంగా పక్కా ప్లానింగ్తో వాళ్ళు పట్టుకోవడం జరిగింది. పైగా ఇక్కడ 16వ తేదీని పట్టుకుంటే 19వ తేదీ వరకు కూడా ఈ విషయం బయటకు ఎందుకు రాలేదు? పైగా రాష్ట్రంలో ఉన్న సిబిఐ అధికారులకి కేంద్రంలో ఉన్న సిబిఐ అధికారులు ఈ ఇన్ఫర్మేషన్ అంతా పాస్ చేసి అవి పట్టుకున్న తర్వాత నార్కో టెస్ట్కి పంపిస్తూ ఉంటే దానికి కూడా రాష్ట్ర పోలీసు శాఖ అడ్డం పడిందట. సో అక్కడ సిబిఐ వర్సెస్ స్టేట్ పోలీసులు అన్నట్లుగా మరి స్టేట్లో ఉన్న పోలీస్ అధికారులు ఆ విధంగా ఎందుకు అడ్డం పడతారు అంటే ఖచ్చితంగా అధికార పార్టీ ఒత్తిడి మేరకే వాళ్ళు ఈ విధంగా చేశారు అనే అనుమానాలను కూడా తీసుకొస్తున్నట్లుగా ఉంది. మరి ఈ క్రమంలో ఇవన్నీ తట్టుకొని తెలుగుదేశం పార్టీ ఏ రకంగా తీసుకొస్తుంది అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు. మరి ఇక్కడ YCPలో ఒక కీలక నేత అని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. ఎవరా కీలక నేత అంటే ఒక ప్రముఖ స్థానంలో ఉన్నారంట పార్టీలో. పైగా అనేక రకాలైన వ్యాపారాలు కూడా వాళ్ళకు ఉన్నాయట. గతంలో కూడా ఈ బ్రెజిల్ అధ్యక్షుడితో, అంటే ఆయన అధ్యక్షుడిగా నియమించబడినప్పుడు విశేష కూడా చెప్పడం ఇవన్నీ జరిగినాయి కాబట్టి సో వాళ్ళకి వీళ్ళకి మంచి సత్సంబంధాలు ఉన్నాయి అనే అభిప్రాయాన్ని, అనుమానాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. పైగా ఇది ఎక్కడి నుంచి? బ్రెజిల్ నుంచి జర్మనీ, జర్మనీ నుంచి విశాఖపట్నం. పైగా ఇది ఎక్కడి నుంచి? బ్రెజిల్ నుంచి జర్మనీ, జర్మనీ నుంచి విశాఖపట్నం. సో బ్రెజిల్కి ఇక్కడున్న YCP నేతకి మంచి సంబంధాలు ఉన్నాయి, ఏదో ఇది అని చెప్పేసి అంటా ఉన్నారు. సరే, ఆ సంబంధాలు ఉన్నా ఉండకపోయినా అసలు దీని వెనకాల ఎవరున్నారు? ఇక్కడ నార్కోటిస్ట్కి పంపించడానికి కూడా అన్ని రోజులు సమయం ఎందుకు పట్టింది? ఇవన్నీ కూడా ఖచ్చితంగా అనుమానించవలసిన అంశాలే కదా. ఇప్పుడు కనుక YCP నేతల మాటలే తీసుకుందాం. గతంలో కోడికత్తి ఘటన తీసుకుందాం. ఆ కోడికత్తి ఘటనలో మరి నిందితుడు ఎవరు, బాధితుడు ఎవరు, దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి. సో ఇక్కడ ఏదైనా సరే ఘటన చోటు చేసుకున్నప్పుడు ఇదే YCP నాయకులు కావాలని వీళ్ళే చేశారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళే అని చెప్పేసి అంటున్నారు. మరి ఆ కేసుకు సంబంధించిన అంశంలో కోడికత్తి శ్రీను 5 సంవత్సరాల నుంచి బెయిల్ రాకుండా ఎందుకని జైల్లోనే మగ్గుతా ఉన్నాడు? సో ఎట్టకేలకు వచ్చిందనుకోండి బెయిలు 5 సంవత్సరాల నుంచి. జగన్మోహన్ రెడ్డి గారే కదా బాధితుడు, మరి వెళ్ళి ఒక సాక్షిగా ఆయన చెప్పుకోవచ్చు కదా కోర్టులో, ఎందుకని చెప్పట్లేదు? మరి దీన్ని బట్టి ఏమై ఉంటుంది? అదేవిధంగా మరొక ఉదాహరణ కూడా తీసుకొస్తూ ఉన్నారు. అదేంటి అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యని మీరు ఒకసారి కనుక గుర్తు చేసుకున్నట్లయితే మొట్టమొదటిగా విజయసాయిరెడ్డి గారు ప్రెస్ మీట్లో ఏం మాట్లాడారు? గుండెపోటుతో మరణించారు అని. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? నారసుర రక్త చరిత్ర అన్నారు. మరి చివరికి సిబిఐ వాళ్ళు చెప్తున్నది ఏంటి? అసలు తెలుగుదేశం పార్టీకి కానీ మరి ఆ గుండెపోటుకు కానీ ఎటువంటి సంబంధం లేదు, అది గొడ్డలిపోటే, పైగా పలానా పలానా వాళ్ళు ఉన్నారని సిబిఐ ఒక నివేదిక ఇచ్చింది. సో మరి వీళ్ళు మొదట్లో చెప్పింది ఏంటి, తర్వాత దర్యాప్తు జరిగిన తర్వాత వచ్చిన విషయం ఏంటి? సో ఇప్పుడు ఇది కూడా అట్లాగే ఉంటుంది. ఈ డ్రగ్స్ విషయంలో కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు. కానీ అసలు విషయం నిదానంగా బయటపడుతుంది. కాకపోతే వీళ్ళు ముందే భుజాలు తడుక్కుంటున్నారు అనే అభిప్రాయాన్ని అయితే తెలుగుదేశం పార్టీ శ్రేణులు లేదా కొంతమంది తటస్థులు కూడా ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా దీనిని కవర్ చేసుకోవడానికి నానా ఇబ్బందులు పడుతున్నారు, నానా తిప్పలు పడుతున్నారు అనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఈ డ్రగ్స్ వలన ఏం జరుగుతుంది, అసలు రాష్ట్ర భవిష్యత్తు ఏంటి, ఏం జరగబోతుంది, యువత వాళ్ళకేంటి పరిస్థితి, ఆ యువతకు ఉద్యోగాల సంగతి ప్రక్కన పెట్టండి, అసలు వాళ్ళ జీవితమే అగమ్య గోచరంగా మారబోతుంది ఈ విధంగా డ్రగ్స్ కనుక ఆంధ్రప్రదేశ్కి ఇంపోర్ట్ అయిపోతూ ఉంటుంటే. సో డ్రగ్స్ అంటే అంత ఆషామాషినా? మామూలుగా మద్యంకి బానిస అయితేనే ఈ విధంగా ఉంది, ఆ విధంగా ఉంది, అనేక రకాలైన అనారోగ్యాలు వస్తూ ఉంటే మరి ఇక్కడేమో ఈ పరిస్థితి, ఈ డ్రగ్స్ తీసుకుంటే ఇక మనిషి మనిషిలాగా ఉంటాడా? వాళ్ళు అనేక రకాలైన సైకోయిజంతో ఉంటారు అని చెప్పేసి కొన్ని సినిమాల్లో కొంతమంది డాక్టర్లు కూడా చెప్తూ ఉన్నారు. మరి ఇంతవరకు ఎప్పుడూ లేనిది దేశ చరిత్రలోనే ఆంధ్రప్రదేశ్లో ఈ విధంగా డ్రగ్స్ రావడం అంటే దీన్ని బట్టి ఏంటి అర్థం చేసుకోండి. గత 5 ఏళ్లలో గతంలో ఎప్పుడు లేనంత ఇదిగా గంజాయి విచ్చలవిడిగా దొరుకుతుంది అని చెప్పేసి పదే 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 అనేక కథనాలు వస్తున్నాయి. మరో ప్రక్కన గంజాయి, మరో ప్రక్కన నాసిరకం మద్యం, మరో పక్కన డ్రగ్స్. దీన్ని బట్టి ఏంటి, ఇక్కడ ఎన్నికల సమయంలో 25,000 కిలోలు అంటే అది ఎంత బడ్జెట్ అయ్యి ఉంటుంది సుమారుగా ఆలోచించండి. ఒక గ్రాము విలువే 4 నుంచి 5 వేలు అంటే మరి 25,000 కిలోలు అంటే అది 50,000 కోట్లు కాదండి, 1,00,000 కోట్ల పైమాటే ఉంటుంది. 1,00,000 కోట్లు అవుద్దో, 2 లక్షల కోట్లు అవుద్దో, అంత డబ్బు అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఓటర్లందరికీ కూడా ఇంత ఇంత డబ్బులు ఇచ్చేసి ఎలక్షన్ గడిపేయచ్చు, ఎలక్షన్ నడిపించేయచ్చు అనే అభిప్రాయాన్ని కూడా రాజకీయ విశ్లేషకులు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో అసలు ఎలక్షన్స్కి ముందే ఈ విధంగా ఎందుకు వచ్చింది, ఇన్ని లక్షల కోట్ల విలువలు చేసే ఈ యొక్క డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్కి రావడం ఏంటి, మరి యువత భవిష్యత్తు ఏమిటి? పబ్బులో ఒక చిన్న ప్యాకెట్ దొరికితేనే ఇమ్మీడియట్గా పోలీసులు వాళ్ళు అరెస్ట్ చేసి దానికి హడావుడి హడావుడి అయిపోయి ఇమ్మీడియట్గా వాళ్ళపైన కేసులు నమోదైపోతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన ఎంతోమంది అనేక సార్లు డ్రగ్స్ తీసుకుంటున్నారు అని చెప్పేసి పబ్స్లో దొరికారు అని చెప్పేసి ఎన్నోసార్లు జరిగినాయి కదా, వార్తలు వచ్చినాయి కదా. మరి అటువంటిది ఒక కంటైనర్లోనే ఈ విధంగా ఒక్కొక్క ప్యాకెట్ సుమారు 25 కేజీలు అట, అలా 1000 ప్యాకెట్లు ఉన్నాయంట, 25,000 కిలోలు. మరి దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? అదేదో సంధ్య ఆక్వా అంట, మరి ఆ కంపెనీ పేరు మీద అట్లా వచ్చేసినాయి. అఫ్కోర్స్ మరి వాళ్ళకి సంబంధం ఉందో లేదో వాళ్ళు కూడా మరి అది ఇన్వెస్టిగేషన్ జరిపిన తర్వాత అసలు ఆ వివరాలన్నీ కూడా ఖచ్చితంగా బయటకు వస్తాయి. కాకపోతే అప్పటి వరకు ఈ పార్టీ వాళ్ళేమో ఆ పార్టీ వాళ్ళ మీద, ఆ పార్టీ వాళ్ళేమో ఈ పార్టీ వాళ్ళ మీద తోసేస్తూ ఉంటారు కదా, సాధారణమే కదా అది. మీరే అంటే మీరే అంటూ ఉంటారు. అసలు వాళ్ళు ఎవరు అంటే మరి అధికారంలో ఉన్న పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా నిజం నిగ్గు తేలాల్సిందే అని చెప్పేసి సిబిఐ దర్యాప్తు జరిపించండి. అసలు పట్టుకుందే సిబిఐ వాళ్ళు. మరి సిబిఐ వాళ్ళు పట్టుకుంటేనే రాష్ట్ర పోలీస్ శాఖ వారు ఎందుకని వాళ్ళని అడ్డుకోవడం జరిగింది? మొట్టమొదటిగా టెస్టుకి పంపించాలంటే ఆగండి, అది ఇదండి. మరి ఆ విధంగా జరుగుతుందంటే ఖచ్చితంగా అనుమానాలు వస్తాయి కదా. మరి దీన్ని బట్టి ఎవరై ఉంటారో మీరే అర్థం చేసుకోండి. ఎందుకంటే YCPలో ఒక కీలకమైన నేత ఉన్నాడు కాబట్టి పోలీసు వాళ్ళు అలా వ్యవహరించారు అనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో మొత్తం మీద ఏ విధంగా చూసినా కానీ అధికార పార్టీదే బాధ్యత. రాష్ట్రంలో మంచి జరిగినా చెడు జరిగినా అది ఏం జరిగినా, ఇప్పుడు ఉదాహరణకి ఏదైనా ఒక అవార్డు వచ్చిందనుకోండి, అదిగో మా రాష్ట్రం మా అధికారం మేము చేసాం బ్రహ్మాండంగా వచ్చింది మా పార్టీ అని చెప్పేసి క్లెయిమ్ చేసుకుంటారుగా. అలాగే ఏదైనా దుర్ఘటన జరిగినా ఇట్లాంటివి ఏవైనా సరే జరిగినా అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి వర్తిస్తాయి. మంచి జరిగితేనేమో మాది, చెడు జరిగితేనే ప్రతిపక్షానిది అని చెప్పేసి అంటే ఏమాత్రం సబబు కాదు. సో అప్పుడు మంచి జరిగినా చెడు జరిగినా అధికారంలో ఉన్న వాళ్ళదే బాధ్యత కాబట్టి అది బాధ్యతగానే వ్యవహరించాలి. పైగా సిబిఐ వాళ్ళకి సహకరించాలి. ఇక్కడ 16వ తేదీన పట్టుకుంటే 19వ తేదీ వరకు ఏం చేస్తున్నారు మరి, ఎట్లా ఉంటుంది? సో ఇక్కడ YCP కీలక నేత ఒకరు ఉన్నారని ఆయన వల్ల ఈ విధంగా జరిగింది అని చెప్పేసి అభిప్రాయాన్ని అయితే అనుమానాన్ని అయితే వ్యక్తపరుస్తూ ఉన్నారు. మరి చూద్దాం ఇది ఎంతవరకు వాస్తవంగా ఏంటి అనేది. ఆ రిపోర్ట్లు ఇన్వెస్టిగేషన్లు అవన్నీ జరిగిన తర్వాత అసలు వాస్తవాలు బయటకు వస్తే అప్పుడు మరలా నోరు ఎలబెట్టవలసి ఉంటుందేమో బహుశా. ఏదైతే వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు కానీ, కోడికత్తి సీను ఘటన కానీ ఏవి చూసుకున్నా కానీ చివరికి అది వాళ్ళ వైపు చూపిస్తున్నాయి. మరి ఇది కూడా అట్లాంటిదేనా లేదా అనేది తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా విశాఖ డ్రగ్స్ కేసులో YCP కీలక నేత ఉన్నారా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.